మాజీ మంత్రి విడుదల రజనీని అరెస్ట్ చేసిన విధానాన్ని తప్పుబట్టారు ఆ సందర్భంలో పోలీసులు వ్యవహరించిన తీరు సభ్య సమాజం తలదించుకునే విధంగా స్థానిక సిఐ మాజీ మంత్రి పట్ల అనుచితంగా వ్యవహరించడం పట్ల తీవ్రంగా మండిపడ్డారు కనీస మాజీ మంత్రి అనే విషయాన్ని విస్మరించి ఇష్టారీతిగా అర్ధరాత్రి అరెస్ట్ చేయడం దారుణమన్నారు పోలీసులు కూడా అధికార పార్టీ కార్యకర్తల రాజ్యాంగాన్ని చట్టాన్ని ఉల్లంఘించి అనధికారిక దాడులకు పాల్పడుతుంటే ఇక రాష్ట్రంలో సామాన్యుడి పట్ల పోలీసుల వ్యవహారం ఏ విధంగా ఉంటుందో స్పష్టంగా కనిపిస్తుందని అన్నారు రాష్ట్రంలో సంక్షేమానికి తిలోదాలకిచ్చి కక్షపూరిత కార్యక్రమాలకు పాల్పడుతున్న కూటమి ప్రభుత్వం పట్ల ప్రజల్లో తిరుగుబాటు వ్యతిరేకత వచ్చిందని తెలిపారు ఎన్నికల ముందు ఇచ్చిన హామీలు అమలు చేయడంలో ప్రభుత్వం ఘోరంగా విఫలమైందని తెలిపారు అమ్మఒడి దీవెన సూపర్ సిక్స్ ఎక్కడ అమలు చేస్తున్నారని ప్రశ్నించారు ఒక సంవత్సరంలో ప్రజలు పొందాల్సిన ఆర్థిక సాయం నష్టపోయారని దానిపై ఎదురు తిరిగి ప్రశ్నిస్తే అక్రమంగా కేసులు బనాయించి భయభ్రాంతులకు గురి చేయడానికి కూటమి ప్రభుత్వం ప్రయత్నాలు చేస్తుందని అన్నారు మాజీ మంత్రి విడుదల రజని అరెస్టు విషయంలో అత్యుత్సాహం చూపించిన పోలీసులపై తక్షణం చర్యలు చేపట్టాలని డిమాండ్ చేశారు ఈ కార్యక్రమంలో జిల్లా మహిళా విభాగం అధ్యక్షురాలు వర్ధనేడి సుజాత ఉభయ గోదావరి జిల్లా మహిళా కోఆర్డినేటర్ జమ్మల నాగమణి మాజీ వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ పసుపులేటి వెంకటలక్ష్మి కాకినాడ అర్బన్ డెవలప్మెంట్ చైర్పర్సన్ రాగిరెడ్డి చంద్రకళ దీప్తి తదితరులు పాల్గొన్నారు పట్టణ అధ్యక్షురాలు శివప్రసన్న గారు అదేవిధంగా జిల్లా మహిళా వైఎస్ఆర్సీపీ అధ్యక్షురాలు సుజాత గారు రాష్ట్ర జనరల్ సెక్రటరీ గారు దీప్తి గారు అదేవిధంగా మా కార్పొరేషన్ అధ్యక్షురాలు వెంకటలక్ష్మి గారు అందరూ ఈరోజు మీ ముందుకు రావటానికి ప్రధానమైన కారణం మనం చూసాము మాజీ మంత్రివర్యులు సోదరి విడదల రజనీ గారు మరి ఒక పరామర్శ కోసం గుంటూరు జిల్లాలో వాళ్ళ అనుచరులతో కలిసి వెళ్ళడం జరిగింది అక్కడ కార్యక్రమాన్ని పూర్తి చేసుకుని మరొక కార్ కార్యక్రమానికి వెళ్ళే సమయంలో వారి కూడా ఉన్న ఒక అనుచరుడు వారిని అరెస్ట్ చేయడం కోసం ఒక పెద్ద ఒక ఇష్యూని రేస్ చేసి ఆవిడ్ని చాలా అవమానించడం జరిగింది ఇక్కడ మనం చూసుకున్నట్లయితే చాలా ఇన్సిడెంట్లు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మహిళల పట్ల జరుగుతున్న విషయాలన్నీ కూడా మనం పరిశీలించినట్లయితే ఎన్నికల్లో ఇచ్చిన వాగ్దానాలు వేరు మహిళలకి రక్షణ కల్పిస్తామని మహిళలందరికీ కూడా మేము బాధ్యతగా అన్ని కార్యక్రమాలు చేస్తామని ప్రభుత్వ సంక్షేమ పథకాలు మహిళలకి అగ్రస్థానం ఇస్తామని గత ప్రభుత్వం అంటే వైఎస్ఆర్సీ ప్రభుత్వం ఏదైతే మహిళలకు చేసిందో అన్ని కార్యక్రమాలు అంతకు మించి మేము చేస్తామని చెప్పి వాగ్దానాలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన తర్వాత సూపర్ సిక్స్ ఇప్పటి వరకు లేదు అదేవిధంగా ఈ కార్యక్రమాలు ఏమి ఇప్పటి వరకు లేవు కానీ మహిళల పట్ల చిన్నారుల పట్ల అత్యాచారులు దాడులు మనకు జరుగుతూనే ఉన్నాయి ఒకటి అనేక అనేక చోట్ల చిన్నారులు సైతం మరి అనంతపురం జిల్లా కావచ్చు లేకపోతే ఉత్తరాంధ్ర కావచ్చు లేకపోతే మొత్తం రాష్ట్రంలో వివిధ ప్రాంతాల్లో చిన్నారుల మీద అనేక సంఘటనలు జరిగాయి హాస్టల్స్లో జరిగాయి బయట జరిగాయి వీటి మీద కఠినమైన శిక్షలు కానీ తీసుకున్న ప్రభుత్వము కఠినంగా బాధ్యత వహించినట్లు కానీ ఎక్కడ మనకి కల్పించట్లేదు అంతేకాకుండా మహిళల పట్ల సోషల్ మీడియా ద్వారా మహిళల్ని అవమానకరంగా మాట్లాడడం చాలా అసభ్యకరంగా మాట్లాడటం వారి గౌరవాన్ని తగ్గించే విధంగా మాట్లాడడం కుటుంబ సభ్యులు అవమానంతో బాధపడే విధంగా మాట్లాడటం మహిళల్ని మరి కించపరిచే విధంగా మాట్లాడటం అనేది చాలా జరుగుతోంది మరి నిన్న సంఘటన చూస్తాం మొన్న తొమ్మిదవ తేదీన ఒక సంఘటన జరిగింది కల్పన అనే ఒక ఎంపీటీసీ సభ్యురాలు ఆమె ఇంటి దగ్గర ఉంటే ఆవిడ మీద ఏదో సంథింగ్ సోషల్ మీడియాయో ఏదో కేసు పెట్టారు ఏదైనా కేసు పెట్టచ్చు ఎవరైనా కంప్లైంట్ చేయొచ్చు దానికి ఎవరు కూడా పట్టలేరు ఎవరైనా ఎవరికి బాధ కలిగితే వాళ్ళు కంప్లైంట్ పెడతారు అయితే ఆమె ఐటీలో ఉండగా నేను బట్టలు మార్చుకుని వస్తాను కొంచెం కుటుంబ సభ్యులు అందరూ బతిమాలిన కూడా బలవంతంగా మా పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళిపోయి ఆవిడ కోర్టుకి ఏమని చెప్తున్నారంటే నైట్ రథరాత్రి తీసుకెళ్లి పొద్దున్న ఆవిడ అరెస్ట్ చేసినట్టుగా కోర్టుకి అబద్ధాలు చూపించి ఆవిడని ఇబ్బంది పెట్టడం జరిగింది మరొక చోట భాస్కర్ అనే అతన్ని సోషల్ యాక్టివిస్ట్ని చాలా ఇబ్బందులు గురి చేయడం జరిగింది ఇవి రీసెంట్ మిగతా ఇంతకు ముందు జరిగిన అన్నీ కూడా చెప్పడానికి టైం కూడా సరిపోదు ఇవన్నీ జరుగుతున్నాయి నిన్న మరి ఆ విడుదల రజనీ గారి చూసినట్లయితే అక్కడ అక్కడ పరిస్థితి అంతా మీరు కూడా గమనించే ఉంటారు చూసే ఉంటారు ఆవిడ అడుగుతూనే ఉంది ఆవిడ ఆసంతం సిఐ గారు సిఐ గారు సిఐ గారు ఏంటో చెప్పండి ఏ కేసో చెప్పండి సిఐ గారు ఏ కేసో చెప్పండి అని అంటూనే ఉన్నారు అంటూ ఉంటే బలవంతంగా పక్కకు తోసేయడం కానీ మరి ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడటం కానీ అవన్నీ కూడా చూడడం ఇంకొకటి అందరం గమనించాల్సింది ఏంటంటే పోలీసులకి ఎప్పుడూ రైట్ ఉంటుంది ఎవరు ఎవరి మీదైనా ఎవరికి బాధకెళ్ళినా కేసు పెట్టచ్చు పోలీసులు దాన్ని విచారించి ముందు రోజు సాయంకాలం ఎఫ్ఐఆర్ వేస్తే నువ్వు విచారించడానికి ఒక్కొక్కసారి రెండు రోజులు పడితే మీకు మీకు నచ్చితే వాళ్ళు మూడు నెలలైనా సంవత్సరమైనా విచారణ జరగరు పోనీ కాదు మీకు ఏదో ఇచ్చారు దాని మీద ఏదో టార్గెట్ ఉంది ఇచ్చారు ఇస్తే మీరు వ్యక్తి అక్కడ నేను మేమంతా గమనించింది ఏంటంటే ఇప్పుడు అక్కడ ఆ అనుచరుణ్ణి అరెస్ట్ చేయడం కాదు విడదల రజనీ గారిని ఒక ఎక్స్ మినిస్టర్ని ఒక మహిళని ఒక బీసీ వర్గానికి చెంది ఎంతో చక్కగా చదువుకొని రాజకీయాల్లోకి వచ్చి చక్కగా ఒక వైద్యశాఖ మంత్రిగా చక్కగా పనిచేసిన ఒక వ్యక్తిని నడివీధులు అవమానించడానికి చేసిన విధానమే అక్కడ విధానమే మనకి కనబడతా ఉంది అరెస్ట్ చేయాలంటే అతను శ్రీకాంత్ అనే అరెస్ట్ చేయాలంటే అతనే నక్సలైట్ కాదు అతనే దోబిడిదారు కాదు ఎవరో కంప్లైంట్ ఇచ్చారు మీరు అరెస్ట్ చేయాలి ఎప్పుడైనా చేసుకోవచ్చు లెవెల్లో ఒక మహిళ వాళ్ళ కార్య వాళ్ళ వెళ్తూ ఉంటే ఒక టీంలో ఉన్నప్పుడు పంజాబ్ పోలీసు వీళ్ళందరూ ఉండాల్సిన అవసరం లేదా ఆవిడతో చెప్పాల్సిన అవసరం లేదా ఒకవేళ నిజంగా అరెస్ట్ చేయాలంటే కార్ కార్ దగ్గర నువ్వు పోలీసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని పెట్టి మేడం ఇదిగో మీ కారులో ఉన్న వ్యక్తి ఇది ఈ కేసు ఉంది ఇది ఉంది మాకు మాకు అవకాశం ఇవ్వండి మేము తీసుకెళ్ళాలి ఇప్పుడు దొరకకపోతే దొరకదని చెప్పాల్సిన బాధ్యత లేదా ఆవిడ అడుగుతూనే ఉన్నారు ఇక్కడ అంటూనే ఉన్నారు ఆవిడ కంటిన్యూ చాలా చాలా బాధాకరం అవమానకరం ఇబ్బందికరం కాబట్టి ఈ ప్రభుత్వ యంత్రాంగం ఎవరైతే ఉన్నారో తప్పనిసరిగా ముఖ్యమంత్రి గారు హోం మంత్రి గారు అందరూ కూడా వీరందరూ కూడా నిన్న బాధ్యత వహించాలి పోలీసులు బాధ్యత కాదు ప్రభుత్వం బాధ్యత వహించాలి ఎవరి చేతిలోనే పావులుగా కాకుండా పోలీసులు ఇలాంటి యాక్షన్స్ పాల్పడితే అలాంటి వారిని శిక్షించే అవకాశం ఉంది పిలిపించండి ఎస్వి దగ్గర మాట్లాడండి ఎందుకు మహిళల పట్ల కృషి వ్యాపారం ఇస్తున్నారని చెప్పి మాట్లాడండి నిన్న జరిగిన సంఘటన కేవలం ఒక పెద్ద ఇష్యూ చేయడానికి ఆవిడని అవమానించడానికి జరిగిన సంఘటన తప్ప ఆ వ్యక్తిని అరెస్ట్ చేయడానికి కాదు ఆ వ్యక్తిని అరెస్ట్ చేయాలంటే ఒక ఎస్ఏ అంటే ప్రజలు చాలా ఇబ్బందుల్లో ఉన్నారు ఇచ్చిన హామీలు ఏమీ అమలు చేయలేదు లేదు విద్యాలయం లేదు ఏది ఒకటనే ఉంది ఏమీ లేవు నిరుద్యోగ అభివృద్ధి లేదు ఇక ఇంక ఏది ఏ ఒక్కటి కూడా సంవత్సరం అయిపోవాలండి రోజుల్లో ఒక సంవత్సరం దాటిపోదు అంటే ఈ సంవత్సరం ప్రజలకి రావాల్సిందంతా ప్రజలు నష్టపోయారు దాని గురించి ప్రభుత్వం ఆలోచించాలి కానీ కక్ష సాధింపు చర్యలు కానీ మహిళలు కానీ అట్టడుగు వర్గాలు కానీ ఎస్సీ బీసీ ఎస్టీ మైనారిటీ వర్గాలు కానీ అవమానించాలని తప్పుడు కేసుల్లో పెట్టాలని చూడడం అనేది నిజంగా అన్యాయం ఈ అన్యాయాన్ని ప్రభుత్వం ఎదుర్కోవాలి పోలీసుల్ని ఇందులో పాములుగా చేసి వాడుకోవడం అనేది మానేయాలి పోలీసులు కూడా సంయమనం పాటించాలి బిఆర్ అంబేద్కర్ గారు పెట్టిన రాజ్యాంగాన్ని ఐపీసీ ఐపీసీ కావచ్చు భారత రాజ్యాంగం కావచ్చు మీరు ప్రజలకు ప్రతినిధులు ఏం చేయాలి ఏం చేయకూడదు అనేది మీకు తెలుసు మీరు సంయమనం పాటించాలి ఏది న్యాయం ఏది అవసరం నిజంగా ఎవరైనా తప్పు చేసి పారిపోతుంటే పట్టుకునే బాధ్యత ఉంది మీ మీకుంది ఆ బాధ్యత మహిళలు అన్ని రంగాల్లో ముందుకుండాలని ప్రోత్సహించింది బాలికా విద్య దగ్గర నుంచి మొదలుపెట్టి అంగన్వాడి దగ్గర ముందుకొచ్చి అంతర్జాతీయ విద్య వరకు కూడా వైఎస్ఆర్సీపీ కూడా కొన్ని మొదలెట్టింది మహిళలు ఎందుకంటే జనాభాలో సడభాగం ఉన్న మహిళలు అభివృద్ధి చెందితేనే సమాజం అభివృద్ధి చెందుతారు సంపూర్ణంగా మరి రాజశేఖర రెడ్డి గారు కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ పూర్తిగా నమ్మారు కాబట్టి ఆ నమ్మిన సిద్ధాంతాలను అనుగుణంగా ప్రభుత్వం పనిచేసారు ఈనాడు ఈ ప్రభుత్వంలో మరి మహిళలు ఈ విధంగా అవమానకరమైన పరిస్థితులు ఎదుర్కోవడం అనేది చాలా సంతోషకరం నేను మళ్ళీ కోరుతున్నాను ముఖ్యమంత్రి కానీ హోంమంత్రి కానీ ఇటువంటి సంఘటన మీద మీరు ఒక్కసారి రివ్యూ చేయండి రివ్యూ చేసి

అధికారులను ఆదేశించిన కాకినాడ నగరపాలక సంస్థ కమిషనర్ జీ భావన జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద పదిహేనవ రోజుకు చేరుకున్న కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్ల సమ్మె తమ సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ వినూత్న రీతిలో రోడ్డుపై భిక్షాటన అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం రెడ్ బుక్ రాజ్యాంగం అమలు చేస్తూ భయభ్రాంతులకు గురి చేస్తున్నారు అమాయకులైన వైసీపీ నాయకులను కార్యకర్తలను అక్రమంగా అరెస్టులు చేస్తూ రాజ్యాంగాన్ని నవ్వుల పాలు చేస్తున్నారన్న మాజీ ఎంపీ వంగా గీత విశ్వనాథ్ ఈనాటి వార్తలు ఇద్దరితో సమాప్తం తిరిగి వచ్చే బులిటెన్ మల్లికలుద్దాం అంతవరకు సెలవు నమస్కారం